గత 2 రోజులుగా మీ దగ్గరికి రాలేకపోయాను, ప్రార్థన చేయలేకపోయినందుకు నేను ఎంతగానో విచారిస్తున్నాను. Shekinah Christ Church fellowship ministries జరిగించబడుతున్న ప్రార్థనా సమయం ఆత్మీయ కార్యక్రమం 41వ రోజు. గమనించండి, ప్రార్థనాపూర్వకంగా ఈ కూడికను ప్రారంభించుకుని మనం ముందు కొనసాగుదాం. Hallelujah, hallelujah, hallelujah. Thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. ప్రార్థన చేద్దాం. తన మహాకృపను బట్టి ఆశీర్వదించులాగున చక్కగా ఆరాధన చేసుకుంటూ మనం ముందు కొనసాగుదాం. హల్లెలూయా, హల్లెలూయా. రాత్రికాల సమయంలో నా ప్రభా విజ్ఞాపం చేసుకునైనా మీ సన్నిధిలో నిలుచున్న మాకు మీరు మాకు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. కనికరించండి ప్రభా, గొప్ప దేవుడా, గణదేవుడా, మీకు స్తుతులు స్తోత్రం. కనికరించండి ఆయన గొప్ప దేవుడా, గణదేవుడా, మీకు వందనాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా, మీకు వందనాలు ప్రభా. మీకు మాత్రమే మహిమ, మహిమ, మహిమ కలుగు తండ్రి. గత 2 రోజులుగా మేము ప్రభా అయా ఈ రోజు జరిగిస్తుండగా 41వ రోజులోకి మమ్మల్ని దిగ్విజయంగా నడిపించిన విధానం బట్టి మీకు స్తుతి స్తోత్రం చెల్లించుకుంటూ యేసుక్రీస్తు నామములో నా ప్రభా చేయబోయే ప్రతి ఒక్క ప్రార్థన విన్నపాన్ని మీరు ఆలకించి ఆమోద ముద్ర వేసినందుకే మీకు వందనాలు తండ్రి. గొప్ప దేవుడా, గణదేవుడా, మీకు వందనాలు ఆయన అనుగ్రహించిన ప్రభా ప్రతి ఒక్కరి కోసం భారంగా ప్రార్థించడానికే మీరు మాత్రం మహిమ పొందమని మీ వాక్యం ద్వారా సూటిగా స్పష్టంగా నాతో మాతో అందరితో మాట్లాడమని కనికరించమని క్రీస్తు నామములో. Thank you Jesus. Hallelujah. కొనసాగుదాం. Thank you Jesus, thank you Jesus. Hallelujah, hallelujah, hallelujah. దావీదు రాసిన కీర్తన 17వ అధ్యాయము. నా హృదయమును పరిశీలించితివి, నన్ను పరిశోధించితివి, నాకు కాలు జారలేదు. నేను నీకు మొరపెట్టుకుని ఉన్నాను దేవా, పాడుము. నన్ను లయపరచగోరు దుష్టులు మమ్మును నేలను కూల్చుటకు గురిములోనే తమ పాలు పొందిన ఈ లోకుల చేతిలో నుండి నీ హస్తబలము తీర్చుకొందును. ఆమేన్, హల్లెలూయా. ప్రియమైన నా మొర అంగీకరించుము, నా ప్రార్థనకు ఇది అవసరం లేదు. అయినప్పటికీ నాకు న్యాయం, అయినప్పటికీ నాకు న్యాయము చెయ్యి. మీ వైపు చూస్తున్నాను కాబట్టి నా ప్రార్థన అంగీకరించు నాయన అని దాని కోసం ప్రార్థన చేద్దాం. నమ్మకస్తుల కోసం చేద్దామా? చేద్దాం. నమ్మకస్తుల కోసం చేద్దామా? లేదా భయంకరమైన పాప ఆలోచనలు పక్కన పెట్టేసి మరి దేవుని హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ ప్రభా, ఎవరైతే నా తండ్రి సన్నిధిలో ప్రార్థన చేస్తున్నారో పూర్తిగా ఉంటున్నారో నా ప్రభా, కాబట్టి పూర్తిగా వాళ్ళు వదిలిపెట్టేసి నా ప్రభా మంచి హల్లెలూయా, హల్లెలూయా.
Hallelujah, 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 hallelujah. Thank you, Jesus. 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 Hallelujah, hallelujah, hallelujah. Yes. ప్రియమైన హల్లెలూయా. ఎస్. ప్రియమైన నిజంగా భక్తి చేస్తున్నామా? నిజంగా దేవునికి ఇష్టకరంగా జీవంగా భక్తి చేస్తున్నామా? నిజంగా దేవునికి ఇష్టకరంగా జీవిస్తున్నామా? నిజంగా మనము హల్లెలూయా, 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 హల్లెలూయా. చదువుకుందామా? చదువుకుందామా? నీ సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా నాకు తీర్పు వచ్చునుగాక, నీ కనుదృష్టి న్యాయముగా. తీర్పు ఎవరి నుంచి రావాలి చెప్పుకోవచ్చు. తీర్పు ఎవరి నుంచి రావాలి చెప్పుకోవచ్చు. ఆ దేవుడు మాకు సహాయం సహించవచ్చు. అయితే వాక్యం సెలవిస్తోంది ప్రేమ దేవుళ్ళరా, దేవుని యొక్క కనుదృష్టి ఎప్పుడు కూడా న్యాయముగా ఉంటుందట. న్యాయమునే యథార్థవంతమైనదై సత్యవంతమైనదై యథార్థవంతమైనదై సత్యవంతమైనదై ఉంటుంది. ఎవరు కూడా ఇది కాదు కూడదు అని అడ్డుకోలేని గొప్ప తీర్పు అయి ఉన్నది దేవుని యొక్క తీర్పు. కాబట్టి రాత్రికాల సమయంలో మనం ఎలా ఉన్నాం, దేవుని యొక్క తీర్పులోకి రావాలంటే మాత్రం నేను నువ్వు సరి చేసుకోవాలి. సన్నిధిలో పర్ఫెక్ట్గా ఉన్నట్లయితే సన్నిధి నుండి నాకు తీర్పు వచ్చునుగాక. ఖచ్చితంగా తీర్పు తీరుస్తాడు. తన మధ్య మహా ఉచితమైన కృపలో దేవుడు తీర్పు. నీ యొక్క లైఫ్ ఎటువంటి మరి భయమే లేకోకుండా ధైర్యముగా దీన్ని చేయవచ్చు. ధైర్యముగా దీన్ని చేయవచ్చు. కాబట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన తన దృష్టి న్యాయముగా సన్నిధి నుండి వచ్చే ఆ తీర్పుకి మేమునైనా సరైన వారిముగా ఉండాలి. సరి తూగే వారిముగా మేమునైనా సరైన వారిముగా ఉండాలి. సరి తూగే వారిముగానైనా మాలో ఎటువంటి లోపము లేకుండా, ఎటువంటి ఇబ్బంది లేకుండా, ఎటువంటి సమస్య లేకుండా సహాయం చేయండి, సహాయం చేయండి, సహాయం చేయండి. ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయం, ఏసు రక్తమే జయము, జయము. Anointing, the power of Holy Ghost. ఏసు రక్తమే జయం. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. మీ తీర్పు అమూల్యమైన ఏసు రక్తమే జయం. యేసయ్యా మీకు వందనాలు తండ్రి. మీ తీర్పు అమూల్యమైనది, అమోఘమైనది నా ప్రభా జ్ఞాపకం చేసుకున్నాను. ఉన్నతమైన మీ రాత్రికాల సమయంలో అన్ని విషయాలు మాకు తోడుగా నీడగా ఉండండి. ధైర్యపరిచి, బలపరిచి, స్థిరపరిచి మీరు మాత్రమే మమ్మల్ని మా యొక్క క్రియల ద్వారా, ఆలోచన ద్వారా, మా మాటల ద్వారా అన్ని వాడు ఇతను యథార్థవంతుడని ఒక సర్టిఫికెట్ మేము పొందుకునేదాకా సహాయం చేసి, ఎటువంటి లోపం లేదు, ఎటువంటి నాయన అతని చెడ్డతనం లేదని డిక్లేర్ చేసి నా ప్రభా మమ్మల్ని సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని పొందేనా మా ప్రియ పరలోకపు తండ్రి, తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రియమైన దేవుని జన, ఇంతవరకు నీకు ఏది అనుకూలించకపోయినా సరే నిశ్చయముగా దేవుని యొక్క మహా ఉచిత కృప. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాల సమయంలో నీ ఆసక్తి, మరి ఆయన అంత కనెక్ట్ అయినప్పుడు కూడా సమస్యలు అతను ఉంది ఉంది కాబట్టి దేవుని వైపే ఉండాలి. అతన్ని జ్ఞాపకం చేసుకున్న పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ దేవుడా, పరిశుద్ధాత్మ యొక్క శక్తి కమ్ముకొనుగాక, రగులుకొనుగాక తండ్రి. శారీరకంగా, మానసికంగా, ఆత్మీయకరంగా ఎదగడానికి నా ప్రభా మాకు స్థిరమైన, శారీరకంగా, మానసికంగా, ఆత్మీయకరంగా ఎదగడానికి నా ప్రభా మాకు స్థిరమైన బలమైన పునాది, యథార్థత, బలమైన పునాది, యథార్థత, వారు స్వీకరించినట్లుగా సాయం, వారు స్వీకరించినట్లుగా సాయం. దేవుని యొక్క సన్నిధిలో ఉన్నాం కాబట్టి మనం ఎలా ఉన్నామో ఒకసారి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. లేని మేలులతో నింపిన నా యేనం, ఊహించలేని మేలులతో నింపిన వర్ణించగలనా నీ కార్యము ఊహించలేని మేలులతో నింపిన నా ఇశ్రాయేలు దేవుడా, నా రక్షక, ఇశ్రాయేలు దేవుడా, నా రక్షక, ఊహించలేని మేలులతో నింపిన. లేదు, ఎంతవరకు వస్తుందో అర్థం కావట్లేదు. ప్రియమైన దేవులారా, నెట్వర్క్ ఇష్యూ లేకోకుండా దేవుడు తన మహాకృపలో ఆ సమస్యలను కూడా ఈ కూడికను ఇంతటితో ముగించేద్దాం. పరిశుద్ధుడైన దేవా, మీకు వందనాలు తండ్రి. ఈ రాత్రి కాల సమయంలో ఇంతవరకు మమ్మల్ని నడిపించినందుకు మీకు వందనాలు ప్రభా. ఈ రాత్రి కాల సమయంలో ఇంతగా భయంకరంగా ఉన్న ప్రతి ఎటువంటి టెక్నాలజికల్ ప్రాబ్లం లేకుండా, నెట్వర్క్ ప్రాబ్లం లేకుండా యేసు అది సరి చేయబడి నా ప్రభా తండ్రి. రేపటి దినం ఎటువంటి డిస్టర్బెన్స్ కానీ ఎటువంటి టెక్నికల్ ప్రాబ్లం ఏది లేకోకుండా పరిపూర్ణంగా మీ సన్నిధిలో సంపూర్ణంగా మనశ్శాంతిగా అద్భుతకరంగా ఆశ్చర్యకరంగా నాయన హ్యాపీగా నా ప్రభా తండ్రి ఆయన మీ సన్నిధిలో స్తుతించడానికి, ఆరాధించడానికి, మహింపరచడానికి మీరు యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకొని ఈ కార్యక్రమం ముగించుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈ యొక్క కార్యక్రమం ముగిస్తున్నాను. చాలా ఇబ్బందిగా ఉంది, టెక్నికల్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది, నెట్వర్క్ ప్రాబ్లం ఎక్కువగా ఉంది. సో అందువలన స్ట్రక్ అవుతుంది. కాబట్టి దయచేసి ఈ యొక్క అర్ధగంట సేపు సమయాన్ని ఆస్వాదించండి, దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థన చేయండి. ఈ కార్యక్రమం ఎప్పటికి కూడా అంతరాయం లేకోకుండా నిరంతరాయంగా జరుగుతూనే ఉండాలి, కొనసాగుతూనే ఉండాలన్న కోరిక ఉంది. కాబట్టి మనం ఏ ఇబ్బంది లేకుండా దీన్ని రేపటి దినమున చక్కగా కొనసాగించుకుని ఉత్సాహంతో ఉద్యమంతో మనం ప్రారంభం చేద్దాం. అంతవరకు సెలవు. అందరికీ కూడా.